అందరికీ నమస్కారం. ఈరోజు మీ అందరి కోసం నేను సాంబారు వడ చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు: మినపప్పు, ఆయిల్, కొబ్బరి పొడి, సాంబార్ పొడి, కందిపప్పు, చింతపండు, ఎండుమిరపకాయలు, బియ్యపిండి, నెయ్యి, సాల్ట్, ఆవాల, పసుపు, బెల్లం, అల్లం, ఇంగువ, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు, కరివేపాకు, కొత్తిమీర. ముందుగా ఒక గిన్నెలో చింతపండు నానేసుకుందాం. చింతపండు నానేటప్పటికి కందిపప్పు ఉడకబెట్టుకుందాం. ఇందులో టమాటాలు కూడా కోసుకుని వేసుకోవాలి. టమాటా ముక్కలు కోతం అయిపోయింది. ఇందులో కొంచెం పసుపు కూడా వేసుకుందాం. పప్పు ఉడికేలోపు ఉల్లిపాయ ముక్కలు కూడా కోసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు కోసుకుంటాం అయిపోయింది. ఇప్పుడు పచ్చిమిరపకాయలు నిలువుగా కోసుకుందాం. పచ్చిమిరపకాయ ముక్కలు కోసుకుంటాం అయిపోయింది. ఇప్పుడు మనం పప్పు రుబ్బుకుందాం. ఈ మినపప్పు 4 గంటల ముందే నానబెట్టుకోవాలి. ఈ నానబెట్టిన పప్పు ఇప్పుడు రుబ్బుకోవాలి. పచ్చిమిరపకాయ ముక్కలు చిన్న చిన్నగా కోసుకుని ఈ పిండిలో వేసుకోవాలి.
పచ్చిమిరపకాయ ముక్కలు కోసుకుంటాం అయిపోయింది. ఇప్పుడు అల్లం ముక్కలు కోసుకుందాం. ఇందులో కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి. ఇందులో కొబ్బరి తురుము కూడా వేసుకోవాలి. ఇందులో కొంచెం బియ్య పిండి కూడా వేసుకోవాలి. ఇందులో సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఈ టైంలో కందిపప్పు కూడా ఉడికిపోయింది. ఈ కందిపప్పుని మెత్తగా మెదుపుకుందాం. కందిపప్పు మెదుపుకుంటాం అయిపోయింది. ఇప్పుడు సాంబార్కి రెడీ చేసుకుందాం. ముందు ఒక గిన్నెలో ఆయిల్ వేసుకోవాలి. ఇందులో కొంచెం ఆవాలు కూడా వేసుకుందాం. తర్వాత ఇంగువ కూడా వేసుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. ముందుగా కోసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ముందుగా నానబెట్టిన చింతపండు రసం కూడా వేసుకోవాలి. ఇందులో మెదిపి పెట్టుకున్న పప్పు కూడా వేసుకోవాలి. దీంట్లో సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇందులో కొంచెం బెల్లం ముక్క కూడా వేసుకోవాలి. ఇందులో వాటర్ కూడా వేసుకోవాలి. ఇందులో సాంబార్ పొడి వేసుకుని కలుపుకోవాలి.
ఇందులో నెయ్యి కాడ వేసుకుని కలుపుకోవాలి. సాంబార్ రెడీ. ఇప్పుడు వడలు వేసుకుందాం. ముందుగా కళాయి పెట్టి కళాయిలో నూనె పోసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ పోసుకోవాలి. ఈ వాటర్లో కొంచెం సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఈ వాటర్లో వడలో 10 నిమిషాలు ఉంచాలి.
ఫైనల్గా కొత్తిమీర వేసుకుందాం.